Repe sanivaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఈ శనివారం రోజు కేవలం ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని పాటించండి. మీకు ఉండే అప్పుల బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. శనివారం అంటేనే ఎంతో మంచి రోజు. అంతేకాదు, శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఎందుకంటే స్వామివారి కళ్యాణం శనివారమే జరిగింది. స్వామివారు తిరుమల కొండపై శనివారమే ప్రతి ప్రతిష్టాపన చేశారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ప్రతిదీ కూడా శనివారమే శుభప్రదంగా స్వామివారికి జరిగింది. ఇక ఆ శనివారమే మనం కూడా స్వామివారిని పూజిస్తే భక్తుల కోరికను నెరవేరుస్తాడు మన వెంకటేశ్వర స్వామి. అంతేకాదు, ఎంతటి అప్పు ఉన్నా ఖచ్చితంగా తీరుస్తాడు. కలియుగంలో భక్తుల యొక్క పూజలు ఎంతో ఘనంగా అందుకొని భక్తుల కోరికను తీరుస్తున్న గొప్ప దేవునిగా పేరుని పొందారు. ఇక ఎంతటి శక్తి ఉంది శనివారానికి అంటే, శనివారం ఎవరైతే స్వామివారిని పూజిస్తారో వారికి ఎలాంటి అప్పుల బాధలు, శనీశ్వరుని బాధలు ఉండవు అని సాక్షాత్తు స్వామివారే చెప్పడం జరిగింది. ఇలా శనివారానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ శనివారం రోజు ఈ రూపాయి కాయిన్తో నేను చెప్పిన పరిహారాన్ని చేసి చూడండి. సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటికి వస్తారు. సహజంగా ఈ రోజుల్లో డబ్బుతో కూడుకున్న సమస్యలు అనేవి అనేకంగా వస్తూ ఉన్నాయి. ప్రతి మనిషికి ఎంతో ముఖ్యమైనటువంటిది డబ్బు. ఆ డబ్బు ఒక్కటి ఉంటే చాలు, మనిషి జీవితంలో ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. అదే ఆ ఒక్క డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా బ్రతకలే. ముఖ్యంగా ఆర్థికంగా సమస్యలు వచ్చినప్పుడు తాము కష్టపడి సంపాదించిన డబ్బు సరిపోక అప్పు చేయవలసి వస్తుంది. మరి ఆ అప్పుని తీర్చడానికి ఎన్నో రకాల కష్టాలను కూడా మనిషి అనుభవిస్తూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా జీవితాంతం ఆనందంగా ఉండాలి అంటే ఈ ఒక్క పనిని చెయ్యండి. స్వామివారిని ప్రతి శనివారం కొలుచుకోండి. తీరని కోరికలు కూడా తీరిపోతాయి. ఇక పరిహారం విషయానికి వస్తే రూపాయి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పరిహార శాస్త్రంలో రూపాయికి చాలానే ప్రాముఖ్యత ఉంది. రూపాయి కాయిన్తో చేసిన పరిహారం వల్ల ధనాభివృద్ధి జరుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ధన నష్టంతో బాధపడే ప్రతి ఒక్కరికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది.
అంతేకాదు, మీ సంపదకి తగిలిన దిష్టి దోషం కూడా తొలగిపోతుంది. సహజంగా మనం కొంచెం సంపాదిస్తే చాలు ఆ డబ్బుకి ఎంతో నెగిటివ్ ఎనర్జీ, అలానే దిష్టి దోషాలు, చెడు కళ్ళు అనేవి పడుతూ ఉంటాయి. వాటన్నింటినీ తొలగించుకొని సంపద అనేది మన వెంటే ఉండాలి. సంపాదించిన సొమ్ము అనవసరంగా ఖర్చు కాకుండా ఉండాలి. అప్పుల సమస్య నుండి బయటికి రావాలి. డబ్బు అనేది ఇంకొకరిని అడగకుండా ఉండాలి అని అనుకునేవారు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో, భక్తి శ్రద్ధతో చేయండి. కొంతమందికి పరిహారం చేసిన వెంటనే మంచి ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఒక్కొక్కసారి ఎన్నిసార్లు మనం పరిహారాలు పాటించినా ఫలితం రాదు. అలాంటి వారు పరిహారాలనే తప్పుపడుతూ ఉంటారు. నిజానికి అది కాదు, పరిహారం యొక్క ప్రభావం కాదు. ఎందుకంటే మనం తెలిసి తెలియక చేసుకున్న కొన్ని పాప పుణ్యాలు కావచ్చు, లేదా మనం అనుకునే సమయాల్లో చేసే పరిహారాలు కావచ్చు, తిథివారం లేని పరిహారాలు కావచ్చు, మనం చేసే గడియలు బాలేకపోవటం కావచ్చు. ఇలా కొన్నిసార్లు లేదా జాతక దోషాలు, జాతక దోషాల ప్రభావం వల్ల కూడా కొన్నిసార్లు పరిహారానికి లేటుగా ఫలితం అనేది వస్తుంది. ఇది గ్రహించక చాలామంది పరిహారాన్నే తప్పుపడుతూ ఉంటారు. నిజానికి ఈ ప్రపంచంలో మంచి ఎంతుందో చెడు అంతే ఉంది. మనకు దే దేవుళ్ళని ఎలా అయితే మనం నమ్ముతూ ఉంటామో, కనిపించని దైవాన్ని చేతులిచ్చి ఎలా మొక్కుతూ ఉంటామో, సమస్యలను తీర్చమని అడుగుతూ ఉంటాము, అదేవిధంగా దుష్టశక్తిని కూడా తరిమివేయడానికి అలాంటి ప్రయత్నాలే చేయాలి. ఇక కనిపించని దైవాన్ని నమ్మినట్టే కనిపించని దుష్టశక్తిని కూడా నమ్మే అవసరం ఉంది. అయితే ఈ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు శనివారం రోజు ఈ పరిహారాన్ని రాత్రి సమయాల్లోనే చేయండి. సాయంత్రం ఆరు దాటిన నుండి రాత్రి పన్నెండు లోపు వరకు చేసుకోండి. ఆ సమయాల్లోనే పరిహారాలు సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ పరిహారం కోసమని ఒక రాగి గ్లాస్ కానీ లేదా రాగి చెంబుని కానీ తీసుకోండి. అవి తీసుకున్నాక అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అంటే ఆ ఆ రాగి చెంబు కానీ రాగి గ్లాసుని కానీ తీసుకొని అందులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి.
అలా వేశాక కొంచెం దొడ్డుప్పుని కూడా వేయండి. అలా వేసి అందులోనే ఒక రూపాయి కాయిన్ని వేయండి. ఇలా పచ్చకర్పూరం, పసుపు, అలానే ఒక రూపాయి కాయిన్, కొంచెం దొడ్డుప్పు ఇవన్నీ కూడా కలిపండి. నీటిలో వేసి కలపండి. ఇలా నీటిలో వేశాక ఆ చెంబు అనేది మీ ఇంటి యొక్క సింహద్వారానికి కుడివైపున ఉంచండి. అలా ఉంచి ఆ చెంబు దగ్గర ఎరుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు కలిపి ఆ చెంబు చుట్టూరా పెట్టండి. ఇలా రేపు శనివారం రోజు చేస్తే మీకు ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఎదుర్కొంటున్న సమస్యల నుండి డెఫినెట్గా బయటపడగలుగుతారు. మీరు సంపాదించిన సొమ్ము అనేది వృధాగా ఖర్చవ్వకుండా, మీరు అప్పుల ఉవిలో చిక్కుకోకుండా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేశాక, ఈ పరిహారం చేశాక మరి ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి, ఆ నీటిని ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఈ పరిహారం చేశాక మరుసటి రోజు ఉదయాన్నే, అంటే ఆదివారం ఉదయాన్నే అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి కడగండి. నీటిగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. అందులో ఉన్న నీటిని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పొయ్యండి. పొరపాటున మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క మొదట్లో కానీ లేదా ఇంట్లో ఉన్న మొక్కల మొదట్లో కానీ పొయ్యకూడదు. ఇంటి బయట ఉన్న ఏదైనా చెట్ల మొదట్లో పోసేయండి. ఇలా ఈ పరిహారాన్ని చేస్తే గనక మీ డబ్బుకు ఉన్న నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మీరు సంపాదించిన సొమ్ము పూర్తిగా అలానే ఉంటుంది. వృధా ఖర్చులు కాదు, అప్పుల సమస్యలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. అంతేకాదు ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడడం జరుగుతుంది. శనివారం చేసే పూజకు చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఆర్థిక సమస్యలు ఉండకుండా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం చేయండి. పచ్చకర్పూరం అన్న పసుపు అన్న విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటిది, మంచి సువాసన కలిగినటువంటిది కూడా. సువాసన భరితమైంది ప్రతిదీ దేవతలకి ఇష్టమైనటువంటిదే. ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.